సూపర్ చల్లుతూ ఉన్నాము. చల్లేసి ఎమ్మిటే ట్రాక్టర్ దున్నిచ్చేస్తున్నాం. సూపర్ గ్రోమోర్ వాళ్ళవి తెచ్చాము. నలభై కట్టలు, ఎకరాకి మూడు కట్టలు లెక్కనేస్తున్నాము. ఒక పక్క కొరవలు ఉంటే చెంగురు చేస్తూ ఉన్నారు నార్కీ దగ్గర. ఇదిగో దూరంగా ఆ కట్టలన్నీ వేసుకుంటూ వచ్చాము. ఎకరాకి మూడు కట్టలు లెక్కనేసాము. చల్లేయటం, ఎమ్మిటే ట్రాక్టర్ దున్నిచ్చేయటం. ఆల్రెడీ చెంగురు చేపించేస్తున్నాము. వేసేస్తే రేపు బాగా ఎరువు అయిపోయి మొక్కకి బాగా అందిస్తుంది. ఎకరాకి మూడు కట్టలు పైనే పడుతున్నాయి. మూడున్నర కట్ట అటు పడుతుంది. ఇంకా డిఏపి వాడము, ఏదన్నా కాంప్లెక్స్ ఎరువు వేసుకుంటాం పైన.